మన సబ్స్క్రైబర్లో చాలామంది మీరు AI tools గురించి చెప్తే కేవలం టెక్స్ట్ టు ఇమేజ్ గురించి, టెక్స్ట్ టు వీడియో గురించి చెప్తున్నారు. కానీ ఒక వీడియోని ఇన్పుట్గా ఇస్తే దాని నుంచి స్క్రిప్ట్ని ఎలా జనరేట్ చేయాలి, లేకపోతే ఒక ఆడియోని ఇన్పుట్గా ఇస్తే దాని నుంచి స్క్రిప్ట్ని ఎలా జనరేట్ చేసుకోవచ్చు టెక్స్ట్ ఫార్మాట్లో, అంటే video to text, audio to text గురించి చెప్పమన్నారు. నేను దానికోసమే ఒక AI tool గురించి చెప్పబోతున్నాను. మీరు ఉచితంగా వీడియో నుంచి టెక్స్ట్కి, ఆడియో నుంచి టెక్స్ట్కి ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఆ AI tool గురించి ఈరోజు మన AI tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు AI tools Telugu. So నేను మీకు చెప్పబోయే AI tool పేరు ఏంటంటే video2words.ai. మీరైతే ఫస్ట్ video2words.ai అని మీ బ్రౌజర్లో అయితే టైప్ చేయండి. ఆ తర్వాత మీరు గెట్ స్టార్టెడ్ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఇక్కడ స్టార్ట్ ఫర్ ఫ్రీ అని ఒక ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అక్కడ మీరు సైన్ ఇన్ విత్ గూగుల్ డైరెక్ట్గా మీ జీమెయిల్ ఐడితో లాగిన్ అయిపోవచ్చు. లేదంటే మీరు సైన్ అప్ మీద ప్రెస్ చేసి మీ మెయిల్ ఐడి, మీ పాస్వర్డ్ ఎంటర్ చేసుకుని అకౌంట్ క్రియేట్ చేసుకుని అలా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు ఏమని చూపిస్తుంది అంటే ఆప్షన్స్ చూపిస్తాయి. ఇక్కడ video2words.ai డాట్లో speech to text, video to text, audio to text, video to text చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ మనం ఇప్పుడు తెలుసుకోబోయేది ఫస్ట్ వీడియో టు టెక్స్ట్ గురించి తెలుసుకుందాం. సో వీడియో టు టెక్స్ట్ మీదకి వెళ్ళిన తర్వాత ఇక్కడ transcribe your first file అని చూపిస్తుంది. ఇక్కడ మన ఇన్పుట్ ఇవ్వాలి. మీరు ఏదైతే వీడియోని దాని టెక్స్ట్ కింద కన్వర్ట్ చేయాలనుకుంటున్నారో, నేను ఒక శాంపుల్ వీడియో అయితే తీసుకుంటాను. ఒకసారి నేను తీసుకున్న శాంపుల్ వీడియో ఒకసారి వినండి. ఇప్పుడు ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మెషిన్ లెర్నింగ్ కానీ లేకపోతే డేటా సైన్స్ సంబంధించిన కోర్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే ఎక్కువ. ఇప్పుడు ఇది ఒక తెలుగులో ఉన్న ఒక వీడియో. ఇప్పుడు ఈ తెలుగులో ఉన్న వీడియో నేను ఇన్పుట్గా ఇచ్చి ఇంగ్లీష్లో స్క్రిప్ట్ అనేది జనరేట్ చేస్తాను. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మన ట్రాన్స్క్రిప్షన్ వీడియోలో ఉంది కదా, దీని మీద ప్రెస్ చేస్తాం. ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ అని చూపిస్తాయి. ఇక్కడ మనం ప్రెస్ చేస్తే మన ఫైల్ ఏదైతే మన టెస్ట్ ఫైల్స్ ఉంటాయో, నేను ఇందాక చూపించిన తెలుగు ఫైల్ని ఇన్పుట్గా ఇస్తున్నాను. ఓపెన్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆడియో లాంగ్వేజ్ అంటూ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా తెలుగులో ఉంది కాబట్టి లాంగ్వేజ్ వచ్చి మనకి తెలుగు. ఇప్పుడు ట్రాన్స్క్రైబ్ టు ఇంగ్లీష్, మన తెలుగులో ఇన్పుట్ తీసుకుంటున్నాం, అవుట్పుట్ ట్రాన్స్క్రిప్షన్ ఇంగ్లీష్లోకి రావాలి. సో మనం అందుకని transcribe the original audio language directly to English అనే ఆప్షన్ ఉంది కాబట్టి దీన్ని నేను ట్రాన్స్క్రైబ్ మీద ప్రెస్ చేస్తున్నాను. మనకు కొంత టైం తీసుకుంటుంది. మన ఇచ్చే వీడియో లెంత్ని బట్టి ఈ ట్రాన్స్క్రిప్షన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మరీ పెద్ద వీడియో అనుకోండి, దీంట్లో ఆల్మోస్ట్ మీరు ఒక 30 minutes వరకు ఇన్పుట్ వీడియో ఇవ్వచ్చు. ఉచితమైన అకౌంట్లో 3 వీడియోస్ వరకు మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు స్టేటస్ చూపిస్తుంది. స్టేటస్ కంప్లీట్ అయిపోతే ఇలాగ రైట్ మార్క్ చూపిస్తుంది. ఇక్కడ మనం డాట్స్ మీద ప్రెస్ చేసి మీరు కావాలంటే ఎక్స్పోర్ట్ ట్రాన్స్క్రిప్షన్ డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మనం చెక్ చేసుకుందాం అంటే ఓపెన్ ట్రాన్స్క్రిప్షన్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఇది డైరెక్ట్గా ఎందులోకి వచ్చింది చూసారా, తెలుగులో ఉన్న స్క్రిప్ట్ మనకి తెలుగులోనే యాజ్ it ఈస్గా తెలుగులో వచ్చేసింది. అది మనం ఒకటి ప్లే చేసిన
ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మెషిన్ లెర్నింగ్ కానీ లేకపోతే డేటా సైన్స్ సంబంధించిన కోర్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే ఎక్కువ శాలరీ వస్తుందని కాబట్టి.
తెలుగులో ఉన్న వీడియో కాబట్టి తెలుగులోనే ట్రాన్స్క్రిప్షన్ వచ్చేసింది. అంటే యాజ్ it ఈస్గా అదే వీడియోలో సో మనకి తెలుగు ఏదైతే మన వింటున్న ఆడియోకి తగ్గ ట్రాన్స్క్రిప్షన్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ డౌన్లోడ్ TXT లేకపోతే డౌన్లోడ్ SRT అని ప్రెస్ చేస్తే మీకు ఆ ట్రాన్స్క్రిప్షన్ అనేది డాక్యుమెంట్లో సేవ్ అయిపోతుంది.
ఇప్పుడు నేను డౌన్లోడ్ TXT file press చేశాను, ఆటోమేటిక్గా ట్రాన్స్క్రిప్షన్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ఆప్షన్ చెక్ చేద్దాం. ఇప్పుడు ఈసారి ఇంగ్లీష్ వీడియోని టెస్ట్ చేద్దాం, మన ఇంగ్లీష్లో ట్రాన్స్క్రిప్షన్ ఎలా వస్తుందో. సో ఇప్పుడు మనం ట్రాన్స్క్రిప్ట్ ఫైల్స్ మీద ప్రెస్ చేస్తాం, మళ్ళీ ఇన్పుట్ సేమ్ యాస్టీజ్. ఇది ఇంగ్లీష్లో ఉన్న స్క్రిప్ట్ అనమాట. నేను ఇది ఇంగ్లీష్ని ఇన్పుట్గా ఇస్తున్నాను. ఆడియో లాంగ్వేజ్ తెలుగు ఇంగ్లీష్లోనే ఉంది కాబట్టి ఇంగ్లీష్లో పెట్టాను. సో ట్రాన్స్క్రిప్ట్ ఇంగ్లీష్ యాస్టీజ్గా ఇంగ్లీష్లో పెట్టేసాను యాస్టీజ్గా. ఇప్పుడు ట్రాన్స్క్రిప్ట్ మీద ప్రెస్ చేస్తున్నాను. మన ఫాస్ట్గా వచ్చేసింది, చాలా చిన్న 10 సెకండ్స్ వీడియో ఇది. మనం ఇక్కడికి వెళ్ళి ఓపెన్ ట్రాన్స్క్రిప్షన్ ఓపెన్ చేస్తున్నాను. వీడియో ఒకసారి దీని original video.
Many people are taking courses related to artificial intelligence, machine learning, or data science. Since these fields offer high salaries, one can now earn up to 20 million rupees.
So ఆ వీడియో తగ్గ మనకి అవుట్పుట్ వచ్చేసింది, మన ఇంగ్లీష్లో ఉన్న వీడియో అది. సో ఆ ఇంగ్లీష్ వీడియోకి ఇచ్చిన ట్రాన్స్క్రిప్షన్ అవుట్పుట్ వచ్చేసింది. సో మన తెలుగు వీడియో ట్రాన్స్క్రిప్షన్ వచ్చేసింది, ఇంగ్లీష్ వీడియోకి వచ్చేసింది. ఇప్పుడు ఆడియోని కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు, అది ఎలాగో చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ట్రాన్స్క్రిప్ట్ ఫైల్స్లోకి వెళ్ళి ఈసారి నేను ఆడియో ఫైల్ ఇస్తాను. ఇన్పుట్లోకి వెళ్ళి టెస్ట్లోకి వెళ్ళి వాక్యూమ్ క్లియర్ అనేది ఒక ఆడియో ఉంది, మీరు ఒకసారి ఆడియో ఒకసారి వినండి.
ఇదే మార్కెట్లోకి వచ్చిన కొత్త ఏఐ గ్యాడ్జెట్ పేరు జెట్ బాట్ కాంబో.
ఇప్పుడు ఈ ఆడియో తెలుగులో ఉన్న ఆడియోని మనం దానికి సంబంధించిన స్క్రిప్ట్ ఎలా జనరేట్ చేసుకోవచ్చు దాన్ని యాజ్ టీజ్గా మనం చూద్దాం. సో ఇప్పుడు ఏ వాక్యూమ్ క్లీనర్ ఇన్పుట్గా ఇచ్చాం. ఇప్పుడు మనం ఇది తెలుగులో తీసుకుంటున్నాం. నేను ఇప్పుడు దీన్ని ట్రాన్స్క్రిప్ట్ ఇంగ్లీష్లోకి ఇస్తున్నా. సో మీరు ఏమన్నా ఆడియో తెలుగు, బట్ ఇప్పుడు ఆ ఆడియోని ఇంగ్లీష్లో ట్రాన్స్క్రిప్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీరు ఇది ప్రెస్ చేయకపోతే యాజ్ is ఉన్న ఆడియోలోకి ఇచ్చేస్తుంది తెలుగులోకే. బట్ నేను ఇప్పుడు ఇంగ్లీష్లో ప్రెస్ చేస్తున్నాను కాబట్టి మనం ఇచ్చిన ఆడియోని ఇంగ్లీష్లోకి ట్రాన్స్క్రిప్ట్ చేసి ఇస్తుంది. సో ఓకే, నేను నాకు ఓకే అనుకున్న తర్వాత ట్రాన్స్క్రిప్ట్ మీద ప్రెస్ చేస్తున్నాను. సో మనకి ఈ మోడ్ని బట్టి కూడా స్పీడ్ అనేది డిపెండ్ ఉంటుంది. చేతా మోడ్లో ఉంది కాబట్టి ఫాస్ట్గా ట్రాన్స్క్రిప్షన్ అయిపోతుంది అనమాట. అయిపోయింది మనకి. సో ఇక్కడ ఓపెన్ ట్రాన్స్క్రిప్షన్లోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడ ప్లే చేస్తే మనకి తెలుగు ఆడియో ప్లే అవుతుంది.
వచ్చిన కొత్త ఏఐ గ్యాడ్జెట్ పేరు జెట్ బాట్ కాంబో.
సో ఇప్పుడు ఈ తెలుగు ఆడియోకి ఆ ఇంగ్లీష్ ట్రాన్స్క్రిప్షన్ వచ్చింది. నేను క్రియేట్ చేసింది ఏఏ గ్యాడ్జెట్ ఒక మార్కెట్లోకి వచ్చింది జెట్ బాట్ కాంబోట్ అనేది. ఇది శాంసంగ్ వాళ్ళు తయారు చేసిన ఒక ఇంటెలిజెంట్ వాక్యూమ్ క్లీనర్ అని చెప్పి దానికి తగ్గట్టుగా మన ఇచ్చిన ఆడియో తెలుగు ఇస్తే దానికి సంబంధించిన ట్రాన్స్క్రిప్షన్ అదే ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి అవుట్పుట్ వచ్చేసింది. మనం ఇప్పుడు దీన్ని సింపుల్గా కావాలంటే టెక్స్ట్ ఫైల్కి కానీ డాక్యుమెంట్ ఫైల్కి కానీ దేంట్లో కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు ఆడియోని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆడియో ఏంటంటే మన ఒరిజినల్ ఆడియోనే తెలుగులోదే మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం 3x3 వాడేసాం కాబట్టి ఒకసారి మీరు ప్రైజింగ్ చూపిస్తాను. రోజుకి మనం 3 ఫైల్స్ అనేవి వాడుకోవచ్చు. రోజుకి మనకి 30 మినిట్స్, ఒక్కొక్క ఫైలు 30 నిమిషాల వరకు కూడా మేము ఇన్పుట్ ఫైల్ ఇవ్వచ్చు.
100 భాషల్లోకి ట్రాన్స్క్రిప్షన్ చేయగలుగుతుంది. అంటే ఇది మంచి విషయం ఏంటంటే రోజుకి 3 ఇస్తుంది. సో మీరు కావాలంటే రోజుకి 3 లెక్కన మీరు నెలంతా కూడా యూస్ చేసుకోవచ్చు, మంచి ఆప్షన్. లేదు మీకు ఇంకా ఎక్కువ కావాలంటే అన్లిమిటెడ్ ట్రాన్స్క్రిప్షన్ కావాలంటే నెలకి $19 ఖర్చు అవుతుంది. అంటే ఇంచుమించుగా మీకు ఒక 1700 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆ 1700 రూపాయలు పెట్టుకుంటే మీకు అన్లిమిటెడ్ ట్రాన్స్క్రిప్షన్ వస్తుంది. రోజుకి 10 అవర్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. దీని ఫీచర్స్ ఇలా ఉన్నాయి. ఓవరాల్గా ఇది మీకు కావాల్సిన ఆడియో నుంచి టెక్స్ట్ ట్రాన్స్క్రిప్షన్ కానీ లేకపోతే వీడియో నుంచి టెక్స్ట్ ట్రాన్స్క్రిప్షన్ ఎలా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు కావాల్సిన వీడియో ఫైల్స్, ఆడియో ఫైల్స్ ఇన్పుట్గా ఇచ్చి దాన్ని స్క్రిప్ట్ అనేది మీరు జనరేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన AI tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.